ఏమైనా డొనేషన్స్ ఇవ్వగలిగితే చదువుకునే పిల్లలకి సాయంగా ఉంటుంది.
ఎంతేమంటారు?
మీ ఇష్టం సార్, ఎంత ఇచ్చినా ఓకే. చాలా thanks sir.
ఈ మాత్రానికే సంతోషపడితే ఎలా సలీం? ఇంకా ఉంది. ఇది కూడా నీకే.
ఏంటిది?
వాట్ దేవరాజ్, వెనకాల ఉన్న నన్ను కొంచెం గుర్తుంచుకో.
ఈ 50 లక్షలు మీకే.
ఏం కావాలి మీకు?
చెప్పాను కదా, సలీం అంటే super sharp. Am I right Salim?
ఇదిగో చూడండి సలీం, మీరు నాకు ఫేవర్ చేయాలి, దానికోసమే అడ్వాన్స్. మీరు రేపు చేయబోయే ఆపరేషన్లో పేషెంట్ చావాలి. పేషెంట్ ఎవరో కాదు, మా అన్నయ్యే. ఎందుకు ఏమిటని మాత్రం అడగండి, ఓ చిన్న ఫ్యామిలీ ప్రాబ్లం.
ఇదిగో చూడు సలీం, మిగతా ఫార్మాలిటీస్ అన్ని నేను చూసుకుంటాను. ఈ చిన్న హెల్ప్ నువ్వు చేసి పెట్టావనుకో, నీ లైఫ్ లో ఒక రోజు నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు. సలీం, సలీం వదిలే, సలీం వదిలే, సలీం, సలీం.
ఏంటి భయంగా ఉందా? నీవి మాత్రం ప్రాణాలు, మిగిలిన వాళ్ళవి మట్టి కట్టలా? తప్పుడు వ్యక్తిని ఎన్నుకున్నావు రెడ్డి. నువ్వింకోసారి ఆ హాస్పిటల్ వైపు వచ్చావో చస్తావు.
సలీం, మరి ఆ లక్ష?
రిసిప్ట్, డొనేషన్ తిరిగి రాదు.
I'm extremely sorry.
Excuse me sir,
What is this?
5 రూపాయలు sir.
I know. Tell me Salim, why are you doing like this?
Sir
ఈ 5 రూపాయలు మీరు ఎమర్జెన్సీలో ఓ పేషెంట్ని ట్రీట్ చేసి తీసుకున్న ఫీజ్. ఓపీలో చూస్తేనే మన హాస్పిటల్లో మినిమం 300 రూపాయలు తెలుసా? చెప్పండి సలీం.
తెలుసు సార్.
Then why?
Hospital ముందు కళ్ళు తిరిగి పడిపోయారు సార్, అందుకే ఎత్తుకొని తీసుకొచ్చేసాను.
Oh, not again. అందుకని 5 రూపాయలు తీసుకుంటారా?
వాళ్ళ దగ్గర 5 రూపాయలే ఉన్నాయి సార్.
రిలేటివ్స్ వచ్చేదాకా వెయిట్ చేసి ఉండాల్సింది కదా.
పాపం సార్, వాళ్ళకెవరూ లేరు.
నేనేమన్నా ధర్మసత్రం నడుపుతున్నానా? Hospital. You may go now.
Thank you sir.
సార్, ఆపరేషన్ థియేటర్లో ఏదో ప్రాబ్లం అంట. స్వామి గారు మిమ్మల్ని వెంటనే రమ్మంటున్నారు.
హలో మ్యామ్, సార్ ఒక ఎమర్జెన్సీ ఆపరేషన్లో ఉన్నారు మ్యామ్.
హలో, నువ్వెవరు?
మ్యామ్, నేను రిసెప్షనిస్ట్ మాట్లాడుతున్నాను.
నేను సలీంతో మాట్లాడాలి, కొంచెం ఫోన్ ఇస్తావా?
ఒక్క నిమిషం వెయిట్ చేయండి ప్లీజ్ మ్యామ్.
ఇతన్ని కట్టుకుని ఎలా వేగుతానో ఏంటో.
హలో, నేను డాక్టర్ స్వామిని మాట్లాడుతున్నాను. సలీం మిమ్మల్ని ఇన్విటేషన్ కార్డ్స్ తీసుకుని ఇంటికి వెళ్ళమన్నారు. సాయంత్రం మిమ్మల్ని కలుస్తా.
I hate you. నువ్వు నాకు నచ్చలేదు.
నిషా,
నా టవల్ ఎక్కడా?
అల్లుడు గారు వచ్చారే, వచ్చి పలకరించాల్సింది పో.
నా టవల్ ఎక్కడ? నా టవల్ ఎక్కడో?
లోపలే పెట్టానే.
చిపో! ఈ ఇంట్లో ఏ ఒకటి పెట్టిన చోటు ఉండదు. నేనెప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతానో అప్పుడే నాకు మనశ్శాంతి. హాఫ్ అన్ అవర్ ముందు హీటర్ వేయమన్నాను, ఎందుకు వేయలేదు? ఊరికే నోరు మూసుకుని కూర్చుంటాననుకున్నారా? నేనేంటో చూపిస్తా. నేను అడిగిన శాలరీ రెడీయా?
సారీ అమ్మా, దోశ చేశాను.
ఎవరికి వాళ్ళు చేసి చేస్తూ సారీ అంట సారీ. ఎవరికి కావాలి సారీ?
ఏ, I'm very sorry. ఇలా చూడు నిషా, అదే సారీ చెప్తున్నానుగా.
ఈ చట్నీ మీద మూత పెట్టలేదు. ఏంటి సారీ? వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా తీసుకోవడానికి రాలేవా? సెంటిమెంట్ గా అప్సెట్ అయ్యాను. ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు స్వామి గారు ఫోన్ మాట్లాడతారు, నర్సు ఫోన్ మాట్లాడుతుంది, అందరూ ఫోన్ మాట్లాడతారు, నువ్వు మాత్రం మాట్లాడవు కదా. చెప్పవే. హే, ఓకే బాయ్. ఊరికే ఫోన్ చేసి విసిగిస్తోంది. ఏం సలీం, నువ్వెందుకు సూర్య ఇలాగా సిక్స్ ప్యాక్ ట్రై చేయకూడదు? It will definitely look nice on you.
Surya అంటే నీకు బాగా ఇష్టమా?
సిక్స్ ప్యాక్ అంటే ఇష్టం.
Good morning Hyderabad. మన ప్రేమ అనే ప్రోగ్రామ్ లో లవ్ చేసే అమ్మాయిలు పెట్టే టార్చర్ గురించి దిల్సుఖ్ నగర్ కు చెందిన మహేష్ కుమార్ ఏమంటున్నారో విందాం. చెప్పండి మహేష్ కుమార్.
సార్, బుద్ధి తక్కువే లవ్ చేశాను సార్. నన్ను అక్కడికి తీసుకెళ్ళు, ఎక్కడికి తీసుకెళ్ళు అని పని చేయనివ్వకుండా ఊరంతా తిప్పుతూ పర్స్ అంతా ఖాళీ చేస్తుంది. చాలదన్నట్టు అన్ని అబద్ధాలే. ఆ ఫ్రెండ్ లవర్ అక్కడికి తీసుకెళ్ళాడు, ఈ ఫ్రెండ్ లవర్ ఇక్కడ తీసుకెళ్ళాడు అని ఏవేవో కథలు చెప్పి నన్ను టార్చర్ చేయడమే పని అయిపోయింది సార్. అసలు ఈ అమ్మాయిలే శుద్ధ వేస్ట్.
ఇడియట్స్, రాస్కెల్స్, అమ్మాయిల్ని ఎప్పుడు అపార్థం చేసుకోవడమే. అది చాలదన్నట్టు ముక్కు మొహం తెలియని వాళ్లతో ఇలా సిగ్గు లేకుండా మొరపెట్టుకోవడం ఒకటి. అసలు ఈ మగాళ్లే waste.
Thank you sir.
Public place అన్నాక అక్కడ ఇక్కడ తగలకుండా ఉండదా?
ఏంటి అక్కడ ఇక్కడ తగులుతుందా? కావాలనే నా మీద చెయ్యేశావు, నాకు తెలుసు. You bloody third rated fellow. లాగి నాలుగు తగిలిస్తే.
ఏంటి తగిలిస్తావా నిన్ను?
ఏమైంది నిషా?
నువ్వే ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు రాస్కెల్. కావాలని చేయలాగారు సలీం.
కావాలని ఎవరు లాగారమ్మా? ఇప్పుడు అనుకోకుండా చేయదగింది.
సరే బాబు వదిలేండి, వెళ్ళండి.
సారీ అన్నా తిట్టారు సార్.
రా నిషా, ఏదో తెలియచేసుంటావు.
ఏంటి తెలియక చేశారు? నువ్వు రాగానే డ్రామాలు ఆడుతున్నారు.
సరే బాబు, గొడవ వద్దు, వెళ్ళిపోండి.
గగ్గోలు పెట్టాం సార్.
ఎవరు ఎవరు కగోలు పెట్టింది?
నిషా
నేనా? నేనా?
ఉండండి. నిషా పద, సారీ చెప్తున్నానుగా.
చాలు చాలే ఎల్లమ్మా.
సారీ చెప్తే వదిలేయాలా?
It's okay, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
sorry చెప్పా కూడా ఇంకా ఏంటో ఆరుస్తుంది. ఎల్లమ్మా ఎలా?
సార్ మీరైనా అడగండి సార్.
సార్ సార్ ప్రాబ్లం లేదు సార్, నేను చూసుకుంటాను sir.
వచ్చిందని పంచాయతీకి.
It's okay sir.
ఏంటి గొడవ చేస్తున్నారు?
Sir అనవసరంగా గొడవ చేయొద్దు సార్, ప్లీజ్ సార్.
ఏంటా నువ్వు?
ఏం లేదు, నేను చూసుకుంటాను, వెళ్ళిపోండి
ఏంటిది? ఏమన్నా చేశారా?
ప్రాబ్లం లేదు
సార్. సార్ ప్లీజ్ సార్, గొడవ పెద్ద చేయకండి, నేను
చెప్పండి.
సార్, కావాలని చేయలాగారు సార్.
చూసుకుంటాను, ప్లీజ్ వదిలేండి, నేను చెప్తున్నాను సార్.
పోకిరి వాళ్ళతో మాట్లాడి చెప్పండి సార్.
ప్లీజ్ సార్ వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను సార్. సార్ సార్ వద్దు సార్, సార్ సార్ అనవసరంగా గొడవ చేయకండి సార్. సార్ వద్దు సార్, వద్దు, ఉండండి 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 సార్, ప్లీజ్ వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి సార్, వెళ్ళిపోండి.
సలీం, నీతో బయటకు వచ్చిన చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి.
Sorry sir,
కావాలని పెద్ద వేషాలు వేశారు, వీళ్ళకి సారీ చెప్తున్నావు. ఎందుకు నన్ను బయటకు తీసుకొచ్చింది?
అనవసరంగా గొడవ ఎందుకు?
చెయ్యొదులు.
నిషా నిషా ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు నిషా, నేను చెప్పేది విను ప్లీజ్. నిషా నా మాట విను, నేను చెప్పేది విను, ఒక్క నిమిషం నన్ను చూడు, లోపలికి వెళ్తా రా నిషా.
ఎందుకు? సినిమా చూడ్డానికా? అదే వాళ్ళు చూపించారు కదా, సరిపోదా?
నిషా నిషా ఆగు, నేను చెప్పేది విను. గొడవను పెద్ద చేయడం ఎందుకని స్టాప్ చేశాను నిషా, నేను చెప్పేది విను.
Get lost.
ఏ నిషా ఒక్క నిమిషం ఆగు, అందరూ చూస్తున్నారు నిషా. రేపు నువ్వు రోడ్లో వెళ్ళేటప్పుడు ఆ కుర్రాళ్ళు మళ్ళీ వచ్చి నీతో గొడవ పెట్టుకునే అవకాశం ఉంది. నేను ఎంటర్ అయినంటే ఆ గొడవ ఇంకా పెద్దదైపోతుంది నిషా, నేను చెప్పేది విను.
ఆటో చాలు, ఇదే లాస్ట్.
ఏ నిషా please please Nisha please Nisha.
నేను నీతో రావడం. నిన్ను నమ్మి నీతో బయటకు వచ్చాను చూడు. నువ్వే సినిమా చూడు, వెళ్ళు.
A Nisha wait wait Nisha, Nisha ఒక్క నిమిషం ఆగు నిషా, నేను చెప్పేది విను.
జరుగు. auto Mehdipatnam పోని, వినాల్సిన అవసరం లేదు, నువ్వు పోని బాబు Please.
ఏ auto please wait. Nisha
ఏంటి?
ఇవాళ నీ బర్త్డే అటగా,
అవును,
నాతో ఒక మాట చెప్పుండొచ్చుగా.
అనిపించలేదు. నువ్వొక దద్దోజనం. బర్త్డే అని చెప్పినా పెరుగోడ రెడీ అని చెప్పినట్టు నీకు వినిపిస్తుంది.
లేదు నిషా, మన నిశ్చితార్థం తర్వాత నీకు వచ్చిన ఫస్ట్ బర్త్డే ఇది. సంతోషపడుతున్నాను.
అయ్యో, సంతోషపడుతున్నానన్నది కూడా ఒంట్లో బాగాలేదన్నట్టు చెప్తున్నావు.
నిన్ను బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళమంటావా?
<laughs> Thank you.
Salim, చీకట్లో ఏం చేస్తున్నావయ్యా?
ఊరికే స్వామి గారు, ఆలోచిస్తున్నాను.
ఊరికి నేనా?
ఏం అర్థం కావడం లేదండి. చచ్చే వరకు ఇలాగే అనాథగా ఉండిపోతానేమో అనిపిస్తోంది.
సలీం, ఇప్పుడు ఏమైంది? నేరుగా వెళ్ళి అమ్మాయితో మాట్లాడితే అంతా చక్కబడుతుంది.
అదే స్వామి గారు, వాళ్ళ ఫ్రెండ్స్కి ట్రీట్ ఇవ్వడం కోసం నిషాన్ని పిలుచుకురమ్మన్నాను. తను తప్పకుండా వస్తుంది. అందుకే తను వచ్చినప్పుడు ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తున్నాను.
ఏయ్, చీటీ రాసిస్తా, తీసుకెళ్ళు. ఏం మాట్లాడాలో ఆలోచిస్తున్నాడు. ఇదిగో చూడు సలీం, నువ్వు నేరుగా పోయామని చూస్తే తను పైకి కోపంగానే మాట్లాడుతుంది. అయినా నువ్వేం కంగారు పడకు, టక్కల్లో ఒక ముద్దిచ్చేసే.
అబ్బా ఊరుకోండి స్వామి గారు, అందరి ముందా?
అరే పోవయ్యా, ఆ మాట ఈ మాట కలిపి పక్కకు తీసుకెళ్లి లైన్లో పెడతావా? ఇతను పెళ్లి చేసుకుని కళ్ళగనే లోపు ఆమె చేతికి ఊతకర్ర వస్తుంది.